భలే కొట్టినాడమ్మే.
ఇంక సార్లే, ఊరుకోనుండు. ఎవరైతే చెప్తే ఆ పనులు చేసేయటమేనా? ఇంకెప్పుడు ఇట్లాంటి పనులు చేయగాకు, దెబ్బలు తిని ఇంటికి రాగాకు.
చెయ్యనులే, నువ్వు చెప్పుళ్ళా ఏడ్సగాకమ్మే.
అయినా మనమిద్దరం బతకడానికి నేను సంపాదించేది చాలదు.
అది కాదులే, నేను సంపాదించామని
సంపాదించి
నీకు
నాకు
కొత్త చీర కొనాలని.
కొని?
నువ్వు పోలే, భలే ఇరకాటంలో పెడతావు. నువ్వు కొత్త చీర కట్టుకుంటే చాలదా?
ఆహా, నీ కొత్త చీర కట్టుకుంటే నీకేం వచ్చేది?
సంతోషం ఎచ్చాది. నేను పనికిమాలినోడ్నే కాదు, నీకు చీర కూడా తెచ్చినానని అనిపించాది.
ఇంకా
నిన్నట్టాగే చూస్తా ఉంటే.
చూస్తా ఉంటే దేవుడికి దండం పెట్టుకో.
ఎందుకు పెట్టాలి? నాకెడన్నా పని పెంచొచ్చుగా. నేను పెట్టను.
తప్పు నాయన, అలా అనకూడదు.
తాత, నీకు దండం పెడతా, కావాలంటే ముత్యాలకు దండం పెడతా, ఆయన మాత్రం పెట్టను.
చూడు, దేవుణ్ణి మనసారా మొక్కుంటే కష్టాలే ఉండవు, కోరికలన్నీ తీరుస్తాడు.
తీరుచాడా? తీరిచ్చే అప్పుడు చూచాలి.
రత్తయ్య
పమే
చూడు తాత.
<laughs> అమాయకుళ్ళే అమ్మా, నిదానంగా తెలుసుకుంటాడు. పద.
రత్తయ్య అదిగో అట్ట చూడు, వాళ్ళు ఏం చేస్తాండారు
తెలుసులే.
చెప్పుకో చూద్దాము.
పోమే, ఎప్పుడు నన్ను ఇరకటంలో పెడతావు.
చెప్పమంటే
ఆ ఎమ్మి కంట్లో నలుసు పడితే ఆ అయ్య ఆవిరి పడతా ఉన్నాడు.
ఆ నలుసు కాదు, దూల.
ముత్యాలు ఇస్తా ఇస్తా. ఈ రత్తయ్యకెవరూ పనివ్వలేదు కదా, నేనిస్తా. ఎందుకంటే నేను మహా పిసినారిని, యమహా లోభిని, దయాహీనుణ్ణి. ఎంగిలి చేత్తో కాకిని తోలను, పిల్లికి భిక్షం పెట్టను అని అనిపించుకోవడం నాకిష్టం లేదు. అందుకే ఇస్తా ఇస్తా, ఇచ్చేశాను. నేనే పిలిచా, అలా పిలిచా. ముత్యాలు, నువ్వు వెళ్ళిరమ్మా.
జాలయ్య గారు ధర్మపెబువులు, చెప్పిన పనల్లా భయంగా భక్తిగా చేసుకో.
నువ్వు
ఇక్కడ చూడు, రత్తయ్యవా? కత్తుల రత్తయ్యవా నువ్వు?
కత్తుల రత్తయ్య నేనుగా చారు, ఎస్పి రంగారావు. నేను ముత్యాల రత్తయ్యని.
ఆ తెలివైన వాడివే. సినిమాలు బాగా చూస్తావా? ఏమైనా చదువుకున్నావా?
లే, బళ్ళు పోలే.
పోలే, పర్లేదు. అందరూ బడికి పోవాలంటే ఈ భారతదేశం తట్టుకోదు. అయినా భయపడకు, నీలాంటి వాళ్ళకే అక్షర తపస్మాన్ ఉంది. చచ్చెలోగా ఎప్పుడైనా చదువుకోవచ్చు, చదువుకోవచ్చు, చదువుకోవచ్చు. రే, బీరువాలో సిరా బాటిలుంది, తీసుకురా.
సిరాబా.
అయ్యో చచ్చా, నీకు పని ఇచ్చా, నేను చచ్చా. నేను తెమ్మంది సిరా బాటిల్, సారా బాటిల్ కాదు. ఇంట్లో మా ఆవిడకు భయపడి ఇక్కడ గుట్టుగా ఈ పని కానిస్తున్నాను. అది లేకుండా చేస్తావా? పర్లేదు. సారా బాటిల్ అంటే సిరా బాటిల్ అంటే చూడు. అర్థమైందా? తీసుకురా. ఆ మెచ్చా, ఈసారి మెచ్చా. అమాయకుడు అయినా అలా ఉండాలి. ఏది అందులోని సిరాని ఇందులోకి పోయి, ఇందులోకి పోయి, ఇందులోకి పోయి. చచ్చా, మళ్ళీ చచ్చా. ఈ దండంలో ఏదో లిటికేషన్ ఉంది. నా గుండె కరిగిపోతుంది. తప్పదు, జాలి పడక తప్పదు. నా పేరే జాలీశ్వరరావు కదా. ముందా ఫ్యాన్ ఆపు. అబ్బా, ముందా ఫ్యాన్ ఆపరా అంటే.
అమ్మో విరిగింది, అయ్యో నడుము విరిగింది. వద్దు, దండం పెట్టద్దు. నీ ఒక్కొక్క దండం నాకు ఒక్కొక్క గండంగా ఉంది. నీ దండానికి ఒక దండం. నీకెక్కడ పని లేదు. రేపటి నుంచి రైసు మిల్లులో మూటలు మొయ్.
ఎవరో వస్తారని ఏదో తెస్తారని ఎదురు చూసి
వస్తారని ఏదో చేస్తారని ఎదురు దోచమా. అయ్యా ధర్మం.
ధర్మం చేయి తల్లే.
ఏమయ్యా ఆడమగా తేడా తెలియదులా గాడిదల్లా ఉన్నారు. ఏమైనా పని చేసుకుని బతకచ్చుగా.
ఎవరికా
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కనిపించిన ప్రతి యదా ఇచ్చే ఉచిత సలహా ఇదే.
నీకు దమ్ముంటే మాకు పని చెప్పు, చెయ్యకపోతే చెప్పుచ్చు కొట్టు.
ఇదిగో మీకు పనే కదా కావాలా? ఆ 3వ నంబర్ ఇంట్లో నా గుండె ఉంది.
ఇక్కడ లేదా?
2 జల్ల రేవతి తీసుకెళ్ళింది. ఆవిడికి ఈ చీటీ ఎలాగైనా అందజేయండి.
డబ్బులు అక్కడ.
మీ ఫీజు ఇదిగోండి. ముందు ఆ పని చేయండి.
ఈ ఫేస్కి లవ్ ఒకటి.
మన ఫీజు మనకి ఇచ్చేశాడు కదరా. మేఘ సందేశాలు హంసరాయబారాలు తెలుసు.
ఈ మధ్య పావురాల సందేశం కూడా చూసాం. మరి ఇదే టైప్ సందేశం
ముష్టి సందేశం
కాదు, బొచ్చ సందేశం.
రావా కనరావా
అమ్మా
తల్లే
అమ్మా
ధర్మం తల్లే.
ఎరా అప్పుడే టైం అయిందా మీకు?
అమ్మా అని పిలిస్తే మీరు వచ్చారేంటండి?
ఒకవేళ అమ్మగారి చెయ్యి ఖాళీ లేకపోతే అమ్మాయి గారు నన్ను వచ్చి ముట్టేయమానండి.
ఎంత పొగరా మీకు? అమ్మాయి గారు వచ్చి ముష్టి
అంత కోపడతావేంటే బాబు?
అది కాదు బాబు, పెళ్లి కాని ఆడపిల్ల మిట్ట మధ్యాహ్నం ముష్టోడికి 3 ముద్దలు ఎత్తే కానీ కట్నం లేకుండా తొందరగా పెళ్లి అయిపోద్ది.
అలాగా? అయితే అమ్మాయిని పిలుస్తాను. అమ్మాయి రేవతి, రేవతి.
అమ్మాయిది కూడా ఇదే ఫేసా?
ఆడెట్టా ప్రేమించాడురా.
అదే అర్థం కావట్లేదు. చెల్లియా కన్నరాబా నిరాశ బోనితివా చెల్లియా.
కన్నా పిల్ల బాగానే ఉంది,
తల్లి పొలికేమో
అందుకనే ఆళ్ళ లైన్ కొడుతున్నాడు.
ఏరా సైట్ కొట్టడానికి వచ్చారా?
డైట్ లేక చేస్తుంటే మా ఫేసులకి సైట్ ఒకటా తల్లి?
అపార్థం చేసుకోకమ్మా. ఎయ్, ఆ చెట్టు కింద మీ లవర్ ఉన్నాడు. ఆయన ఇచ్చిన లెటరు మా బొచ్చులో ఉంది. ఫీజిస్తే ఇస్తాం.
మినిమం 5 రూపీస్, ఆ తర్వాత మీ దయ్యా. మీ నాన్న చూడకుండా లోపలికి చదువుకోమా.
40 rupees income.
ఇదే బాగుంది, ఇదే కంటిన్యూ చేద్దాం.
బొచ్చ సందేశాలు ఇస్తాం, బొచ్చ సందేశాలు.
వినపడిందా?